అలసిన వానిని ఊరడించు మాటలు. బుధవారము, అక్టోబర్ 22. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? 2వ కొరింథీ 6వ అధ్యాయం 14వ వచనం. నాకు తెలిసిన వైద్యురాలైన ఒక క్రైస్తవ సహోదరి తన వైద్య వృత్తి ద్వారా సంవత్సరంనకు 40,000 రూపాయల ఆదాయము పొందుచుండెను. ఆమె స్నేహితులు తన ఆదాయము సంవత్సరంనకు 25,000 రూపాయలు మాత్రము అని చూపించమని సలహానిచ్చిరి. ఎందుకనగా ఆమె సరి అయిన ఆదాయము చూపించినచో ప్రభుత్వ అధికారులు ఇతరుల వలె ఈమె కూడా తప్పుడు ఆదాయపు లెక్క ఇచ్చినది కానీ అసలు ఇంకా ఎక్కువ పొందుచున్నదని తలంచెదరని చెప్పింది. ఆమె సలహా కొరకు నా దగ్గరకు వచ్చినది. ఆమె ఒక క్రైస్తవురాలు కనుక ఏమాత్రమును అబద్ధమాడకూడదు. కానీ ఆ పై అధికారులు ఒకవేళ ఇంతకంటే ఎక్కువ ఆదాయము పొందుచున్నదని వేధించినను సరే ఆమెను మాత్రము సరి అయిన ఆదాయపు లెక్క ఇవ్వమని చెప్పితిని. చివరకు దేవుడు ఆమెను ఎంతో ఘనపరచెను. అనేక కుయుక్తి మార్గములలో మన మనస్సాక్షికి విరుద్ధముగా వెళ్ళుటకు శోధించబడెదము. ఈ లోక సంబంధమైన లాభము కొరకైన ఆశతో మోసగించబడి మన నీతిని యథార్థతను వదిలివేయకూడదు. రాజైన ఆసాకు ప్రవక్త ద్వారా హెచ్చరికతో కూడిన వర్తమానము ఇవ్వబడినది. కానీ అతడు కృతజ్ఞతతో అంగీకరించుటకు బదులుగా ప్రవక్తపై కోపపడెను. 2వ దినవృత్తాంతములు 16వ అధ్యాయం 7-10 వచనము. అతనిని బందీగృహంలో వేయించెను. అయినప్పటికీ దేవుని వర్తమానము మారలేదు. తన మిగిలిన జీవితమంతటిలో యుద్ధములచే కష్టపెట్టబడెను. అతడు దేవుని ఆశీర్వాదములను పోగొట్టుకొనెను. యెహోషాపాతు రాజైన ఆసా యొక్క కుమారుడు. అతడు కూడా తన తండ్రి వలె ఎంతో చక్కగా ఆరంభించెను. 2వ దినవృత్తాంతములు 17వ అధ్యాయం 1-17. అతడు దేవునికి లోబడినంత కాలము వృద్ధి చెందుచూ వచ్చెను. కానీ తరువాత తన తండ్రి ఏ విధముగా ప్రభువు మార్గం నుండి తొలగిపోయి తన మీదకి నష్టమును తెచ్చుకొనెనో తెలిసి కూడా సాతాను యొక్క యుక్తితో కూడిన తంత్రములకు లొంగిపోయి అతడు కూడా తన మీదకు నాశనమును తెచ్చుకొనెను.
యెహోషాపాతు అహాబు కుమార్తె అయిన అతల్యాను తన కుమారుడైన యెహోరాము కొరకు కోరుకొనెను. ఈ విధముగా అతడును ఆహాబును మంచి స్నేహితులుగా అయిరి. దాని ఫలితంగా యెహోషాపాతు జీవితంలోనికి లోకము ఎంతో ప్రవేశించినది. అనేక మంది విశ్వాసులకు ఇటువంటి అపాయమే సంభవించినది. మొదటిలో ప్రభువు కొరకు ఎంతో ఆసక్తిగా ఉండిరి. వారు ఎల్లప్పుడూ తమతో కూడా బైబిల్ను తీసుకుని వెళుతూ సాక్ష్యమిచ్చుచు ఎంతో ధైర్యంగా బోధించిరి. తరువాత వారి కుమారుడు లేక కుమార్తెకు వివాహం ఏర్పాటు చేయవలసిన సమయము వచ్చినప్పుడు ఈ లోక లాభము మరియు అభివృద్ధి చేత శోధించబడి అవిశ్వాసుల కుటుంబములతో సంబంధం పెట్టుకుందురు. ఎవరైనా దేవుని సేవకుడు ధైర్యం తెచ్చుకొని హెచ్చరించి దేవుని వాక్యమును చూపించినప్పుడు రాజైన ఆసా వలె ఆ సేవకునిపై కోపపడుదురు. దాని ఫలితముగా ఇప్పుడు వారు బాధతోనూ సిగ్గుతోనూ నిండి ఉన్నారు. ఇది అంతయు మనలను మోసగించుటకు అహాబు వంటి లోక స్నేహితులను మనము అనుమతించకూడదని, ఈ లోక ఆడంబరములు కీర్త ప్రతిష్టలచే ఆకర్షించబడి అన్యులతో వివాహ సంబంధం కలిగి ఉండకూడదని, దేవుని వాక్యమునిచ్చిన సేవకునిపై కోపపడకూడదని మనలను హెచ్చరిక చేయుచున్నది. మరొక వైపు మనము అన్ని సమయములలో ఎంత కష్టమైనప్పటికీ దేవునికి లోబడి ఆయన జీవవాక్యమును ఘనపరచవలెనని బోధించుచున్నది.